ఆదరోక్తి ప్రయోగం చేస్తూ అమ్మ అన్న మాట ఎక్కడొచ్చిన అన్న అన్న మాట ఎక్కడొచ్చినా ఆయన అంత అద్భుత ప్రయోగాలు చేశారు అందుకే వసుదేవుడు కంసుడితో మాట్లాడుతూ అన్నాడు అన్నవు నీవు చెల్లెలికి అక్కట మాడలు చీరలిచ్చుటో మనన చెయుటో మధుర బంజుల భాషలనుధరించుటూ చెయ్యక మిన్నుల నిజము మేలుని చంపకుమన్న మాని రావన్న సహింపుమన్న తగదన్న వధింపుమన్న విడిదన్ ఆయనకి అన్నగాడుగా బావగారు కానీ ఆ అన్న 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 అని ఒకటికి నాలుగు మాటలు అండంలో నువ్వు ఆమెకు అన్న ఆ మాట వెనక ఉన్నటువంటి సౌహార్దతని అర్థం చేసుకో చెల్లెలి కష్టం తీర్చినవాడు అన్న కానీ చెల్లెల్ని కష్టపెట్టినవాడు అన్న ఎలా అవుతాడు అసలు ఆ మాటకి కళంకం అది నువ్వు అలా ప్రవర్తించకూడదు కాబట్టి అన్నవు నీవు చెల్లెలికి జ్ఞాపకం చేశాడు అనుబంధాన్ని గుర్తు చేశాడు ఆవేశంలో మర్చిపోయావా అన్నవు నీవు చెల్లెలికి అక్కట మాడలు చీరలు ఇంటికి అక్క చెల్లెలు వచ్చింది అంటే ఆమె మనసు గాయపరచకుండా నువ్వు ఏమిచ్చావన్నది చూడదు ఆడపిల్ల ఒక వంద రూపాయలు నేత చీర పెట్టినా ఆమె తన అత్తవారింటి నుంచి పదివేల రూపాయల చీర కట్టుకుని వచ్చిన మా అన్నయ్య పెట్టాడు మా నాన్నగారు పెట్టారు అని ఎంతో సంతోషంతో తను కట్టుకున్న చీర విప్పేసి తండ్రిగారు కానీ అన్నగారు కానీ పెట్టిన చీర కట్టుకుని వెళ్ళిపోతుంది పుట్టింట్లో పెట్టిన చీర కట్టుకుని పుట్టింటి వాళ్ళకి నమస్కారం చేసి వెళ్ళిపోతుంది ఆ పిల్ల అటువంటి ప్రేమ లోకంలో ఇంకెక్కడా ఉండదు అన్న పెళ్ళి అవుతోంది అంటే సందడంతా చెల్లెల్దే ఆ పెళ్లి కొడుకు వెనక కూర్చొని ఎంత మురిసిపోతుందో నేనొక్క మాట అంటే అది ఏదో కృతకంగా సభలో రంజిల్ల చేయడానికి నేను అంటున్నానని అనుకోవద్దు అది నా గుండె లోతుల్లోంచి వస్తున్న మాట ఆడపిల్ల లేని ఇల్లు పరిపూర్ణమైన ఇల్లులా నాకు అనిపించదు అది వ్యక్తిగతంగా ఒకవేళ నా దోషమేమో నాకు తెలియదు అన్నవు నీవు చెల్లెల్లికి అక్కట మాడలు చీరలు ఓ చిన్న బహుమానం ఏదైనా ఇస్తే మా అన్నయ్య ఇచ్చాడు మా అన్నయ్య ఇచ్చాడు అని ఎంత పొంగిపోతారో ఏదో పుస్తకం వెళ్ళిపోతుంటే అప్పుడప్పుడు ఈ పుస్తకం జరుగుతుండమ్మా అంటే పది మందికి వెళ్ళి మా అన్నయ్య చాకంటి కోటేశ్వరరావు మా అన్నయ్య ఈ పుస్తకం ఇచ్చాడు నన్ను చదవమన్నాడు అని ఎవరైనా వస్తున్నారనేటప్పటికీ కనపడేటట్టుగా ఎదురుకుండా బల్ల మీద పెట్టి ఎవరిచ్చారు అంటే మా అన్నయ్య చాగంటి కోటేశ్వరరావు భావన తేదీన బహుకరించినాడు అని అట్ట మీద రాసి ఎందుకదంతా అంటే ఆ అన్నయ్యకి నేను చెల్లెల్ని వాడి వాడు పనికి వచ్చినవాడా పనికి మాలినవాడ వదిలేయండి ఏదో ఉదాహరణ చెప్పాలి కాబట్టి నా మీద పెట్టుకున్నాను కానీ నేను ఏదో గొప్పవాడినని కాదు నా ఉద్దేశం పోనీ అలాంటి చోట పెట్టుకునైనా గురిచిపోదామని పెట్టుకున్నాను నాకు చెల్లెలు ఉంది కాబట్టి కాబట్టి అన్నవు నీవు చెల్లెలికి అక్కట మాడలు చీరలు ఇచ్చుటో మన్నన చేయుటో చెల్లెలి మనసు గాయపడకుండా ప్రవర్తిస్తారు మాట్లాడుకోవడానికి ఒక్క కడుపున పుట్టిన వాళ్ళకి మాటలు ఉండవండి చిన్నప్పుడు ఆడుకున్న ఆటలు పాటలు రే అనయానికి దోసకాయ అంటే ఇష్టంరా నీకోసం కోసం దోసకాయలు తీసుకొచ్చాను రా అని వెళ్ళి అని మాట్లాడుకోవడానికి నవ్వుకోవడానికి చిన్నప్పుడు మీ మామయ్య ఏం చేస్తుండేవాడో తెలుసా అని తన బిడ్డల్ని పిలిచి చెప్పడానికి కబుర్లే ఉండవా మన్నన చేయుటో గౌరవించడం మంచిగా మాట్లాడటమే గౌరవం ప్రేమగా ఒకటికి రెండు మాటలు ఏమ్మా తిన్నావా ఏమ్మా ఉన్నవా ఏమిటివ్వాలని కార్యక్రమం అని అడగడమే చాలు నోరు విప్పి ఒక రకంగా పోతనగారు కుటుంబాలకి బోధ చేస్తున్నారేమో అనిపిస్తుంది ఈ పద్యాలు బాగా చదువుకుంటే ప్రతి ఇంట్లో జేబులోంచి ఏదో తీసి అస్తమానం అలా చూసుకుంటూ చెవుల్లో ఏవో పెట్టుకుని దాంట్లో మాట్లాడడం మానేసి పక్కనున్న వాళ్ళతో మాట్లాడడం అలవాటు అవుతుంది అనిపిస్తుంది కాబట్టి మాడలు చీరలిచ్చుటో మన్నన చేయుటో మధుర మంజుల భాషల ఆదరించుటో ఇవన్నీ చేయడం మానేసి మిన్నుల మోతలే నిజము మేలని చంపకమన్నా ఎక్కడో ఆకాశంలో ఏదో వినపడిందా అది ఎవరన్నారు ఏ మబ్బు నీకు మీ చెల్లెలికి ఏ కలహం పెట్టడానికి అన్నవాడు కనపట్టలేదా శరీరం లేకుండా ఎవడో ఏదో అన్నాడా అది ఎవడన్నాడో తెలియదు కానీ ఆ అన్నది మాత్రం నిజమని నమ్ముతున్నావా ఇన్నాళ్ళ మీ అనుబంధం మర్చిపోయావా ఒక రకంగా కాల్చి వాత పెట్టాడు